So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, మనకి ఒక 2 డేస్ నుంచి వీడియో రావట్లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఏపీలో మనకి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ జరుగుతున్నాయి. దట్ మనకి బయాలజీ ఎగ్జామ్స్ మనది రేపు మార్నింగ్ అయితే మనకి ఎగ్జామ్ ఉంది కాబట్టి నేను 2 డేస్ స్కూల్లో ఉండిపోయి డ్యూటీలో ఉన్నాను కాబట్టి ఈ 2 డేస్ వీడియో రాలేదు. నేను చేసేటువంటి ఇంటర్మీడియట్ కంటెంట్ వీడియోస్ అన్నీ కూడా ఇంటర్మీడియట్ అటు ఏపీ అభ్యర్థులకి అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులు కూడా ఇద్దరికి కూడా ఉపయోగపడుతుంది. అయితే తెలంగాణ అభ్యర్థులు అనేవాళ్ళు యాక్చువల్గా మనకి డిఎస్సి సిలబస్ ప్రకారము మనకి టిఎస్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఈ అభ్యర్థులు మనకి సిలబస్ కాపీ దగ్గర పెట్టుకుని ఎక్కువ స్కూల్ అంశాలు చదవాలి. ఆ స్కూల్ అంశాల్లో ఉన్నటువంటి అంశాలు ఏదైతే ఉంటాయో టాపిక్స్ ఇంటర్మీడియట్లో కవర్ అయితే ఇంటర్మీడియట్ రిఫర్ చేయాలి. అంటే తెలంగాణ అభ్యర్థులు యాజ్ పర్ సిలబస్ ప్రకారము ఏదో ఒక టాపిక్ స్కూల్ స్థాయిలో చదివేటప్పుడు అది కేవలం మనకి ఇంటర్లో జస్ట్ మనకి వస్తే జస్ట్ రిఫర్ చేయండి చాలు. కానీ ఏపీ అభ్యర్థులకి ఆల్రెడీ మనకి ఏమి ఇచ్చారంటే intermediate syllabus botany, zoology, first year botany, second year zoology అన్ని కూడా 4 ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్ని కలిపి ఇవ్వడం జరిగింది ఏపీడిఎస్సిలో. కాబట్టి ఏపీ అభ్యర్థులకు కూడా ఉన్నటువంటి సిలబస్ని స్కూల్ లెవెల్లో ఎక్కువ చదవాలి. తర్వాత ఇంటర్మీడియట్లో మొత్తం ఇచ్చాడు కానీ సిలబస్ ఏపీ అభ్యర్థులు ఏం చేస్తారంటే ఓన్లీ కాన్సెప్ట్ వైజ్ చదువుకోండి, అంత డెప్త్గా మనం చదివితే చాలా ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి నేను చేసే మనం ఏంటంటే ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు స్కూల్ సిలబస్తో పాటు ఇంటర్ చదవాలి. అది కూడా ఎక్కువ ఏం చదవద్దు, మీరు ఏదైతే అవసరమైతే అది చదవండి. ఎక్కువ ఇంటర్మీడియట్ సిలబస్ ఇచ్చాడు మనకి, 50% బిట్లు ఇంటర్లో వస్తాయి, 50% స్కూల్ స్థాయిలో వస్తాయి. కానీ తెలంగాణ అభ్యర్థులకి వాళ్ళ సిలబస్ ప్రకారం ఏంటంటే ఎక్కువ స్కూల్ బుక్స్లో ఇన్ఫర్మేషన్ ఉంది. ఏదో ఒక టాపిక్ సిలబస్లో కవర్ అయితే స్కూల్ స్థాయిలో ఉంటే ఆ టాపిక్ ఇంటర్లో ఉంటే అక్కడికి వెళ్ళి జస్ట్ కాన్సెప్ట్ వైజ్గా చదవండి. కాబట్టి ప్రస్తుతానికి మన ఛానల్లో వచ్చేటువంటి వీడియోస్ అన్నీ కూడా తెలంగాణ అభ్యర్థులు కూడా ఉపయోగపడతాయి, గమనించండి. కాబట్టి నేను ఈ 2 డేస్ గ్యాప్ తీసుకున్నాను. డే ఆఫ్టర్ టుమారో రేపు కానీ ఎల్లుండి నుంచి కానీ మీకు నేను అందుబాటులో ఉంటాను, కంటెంట్ వీడియో చేస్తాను. కంటిన్యూషన్ అయితే మనకి కంటెంట్ వీడియో వస్తాయి. కాబట్టి వీడియో డిలే అవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా మనకి రేపు 26వ తారీఖున మన బయాలజీ ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికోసం నేను ఇంకా స్కూల్లోనే ఉండిపోయాను. బట్ డ్యూటీ ఉండటం వల్ల పిల్లల్ని చదివించడం అన్నీ ఉంటాయి కాబట్టి ఈ 2 రోజులు వీడియో రాలేదు. ఆ విషయం మీకు తెలియచేశాను. కంగారు పడతారని చెప్పేసి అందరికీ తెలియని ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు చెప్పడం చేయటం జరుగుతుందన్నమాట. కాబట్టి టుమారో నుంచి కానీ డే ఆఫ్టర్ టుమారో నుంచి కానీ మళ్ళీ యథావిధిగా మన ఛానల్లోనే ఈ వీడియోస్ అనేవి ప్రసారం అవుతాయి. Thank you.